Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రజాయుద్ధ నౌక గద్దర్ జయంతి సందర్భంగా బుధవారం రోజున హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. పలువురు నాయకులు హాజరై గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పీసీసీ కార్యదర్శి Kedam Lingamurthy, J A C co convener Koyyada Komuraiah, Veeranna Yadav మాట్లాడుతూ గద్దర్ నిరంతరం పేద ప్రజల అభివృద్ధి కోసం గద్దర్ ఆరాటపడ్డారని, తన పాటను తూటాగా మలచి పాలకులను ప్రశ్నించాడని అన్నారు. అమరుల స్తూపం దగ్గర గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అన్నారు.
తన శరీరంలో తూటాలను దాచుకొని మరి సమానత్వం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహానుభావుడు గద్దరన్న గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అనేక రాజకీయ పార్టీలలో, ప్రజా సంఘాలలో, అనేక స్వచ్ఛంద కార్యక్రమాలలో పాల్గొంటూ మరి గద్దరన్న గారి స్ఫూర్తితో మనం అందరం ముందుకు సాగుతున్నాం. ముందుగా మరి ఈ కార్య
ఇరవై మూడులో ఆయన చనిపోయిండు. రెండు ప్రోగ్రాంలు కూడా ఈ సంవత్సరం మనం చేసుకునేది ఉంటుంది. మన దానికి గద్దరన్నకు చాలా సంబంధం ఉంది. ఏషియాల పెద్ద స్తూపం ఇక్కడ కట్టిర్రు, దాని ఇనాగ్రేషన్కి వచ్చిండు. మధ్యలో ఎన్నోసార్లు ఈ ఊరికి వచ్చిండు. తర్వాత వీరన్నకు ఈ ప్రాంతంలో గౌరవెల్లి గండిపల్లి పర్యటనలు కట్టాలని దాని డిమాండ్ ఉండే, అది దొంగ కట్టలేకపోయిండు. కానీ ఇప్పుడు ప్రభుత్వం కట్టే ఆశ ఉన్నది. దీని మీద ఇవాళ మన ఎమ్మెల్యే గారు, మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఒక జీవో ఇచ్చారు. ఆయన విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ మీద పెట్టడానికి నిర్ణయం చేశారు. రేపు ఎల్లుండి ఇంద్రవెల్లి మన ముఖ్యమంత్రి గారు మెడికల్ కాలేజీ కానీ దేనికైనా ఆయన పేరు పెట్టాలి, లేకపోతే ఆయన పేరు మీద యూనివర్సిటీ పెట్టాలి, ఆయన విగ్రహం కూడా శుభ దగ్గర పెట్టాలి, లేకపోతే ఇక్కడ ఎక్కడైనా పెట్టాలి. అక్కడ ఆయన పేరు మీద ఆనాడు ఉద్యమకారులు ఏదైతే ఆ జాగున్నదో అది ప్రభుత్వ తప్పు కాడికి ఏది అవసరం లేదు. కాకపోతే ఆ పట్టదారులకు వెళ్ళి న్యాయంగా ఏం జరుగుతారో అది ఇచ్చి కొనాలి. భవిష్యత్తులో ఈ ఊరు అవసరాలకు ఆలోచించి కన్సిడర్ చేయాలని. తర్వాత ఇలా చైనాల, రష్యాల వాళ్ళు అక్కడ పుతిన్ కానీ ఇక్కడ జెలెన్స్కీ అక్కడ ఉన్నటువంటి జిప్పింగ్ అంటే ఆడ కూడా నియంతృత్వం వచ్చింది. ఒక లెవెల్ డెమోక్రసీ పద్ధతులు ఏదైతే ఈ తల్లిదండ్రులకు వాళ్ళందరికీ దూరమై.
శ్రీకాంతాచారి తల్లిని కూడా పిలిచి.
లో దండు పుట్టింది నేస్తమారావా అంటే అక్కడ మన గద్దరన్నే కనబడుతుంది. ఇదొకటే కాదు, భారతదేశ వ్యాప్తంగా అన్ని ప్రాంతాల లోపల ప్రజా అమరులు, తెలంగాణ అమరుల స్తూపాల లోపల మన గద్దరన్న జ్ఞాపకాలే ఉంటాయి, గద్దరన్న ఆశయాలే ఉంటాయి. అగాధాల నుంచి, గనుల నుంచి, కొడవళ్ళ నుంచి, చిలకలు చేన్ల నుంచి కష్టజీవులు కమ్యూనిజంలోనికి వస్తారు. ఆ రకంగా వాడు కమ్యూనిజాన్ని ఎంచుకున్నాడు.